అల్హమ్దులిల్లాహి. ఇస్లామీయ పండితులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరులకు, ఈ కార్యక్రమాన్ని వింటూ వీక్షిస్తున్న DPC Kadapa YouTube, WhatsApp, Facebook వీక్షక మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియ సోదరులారా, అల్హమ్దులిల్లా, అల్లా తాలా దయా, కరుణా, కృపా, కటాక్ష ఇస్లాం వ్యతిరేకతల మధ్యనే దినదినాభివృద్ధి జరుగుతుంది. మహనీయ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఒంటరి వారు, మక్కా నగర వాసులు అందరూ వ్యతిరేకులే. తిడతామనేవారు, కొడతామనేవారు, రకరకాల వాళ్ళు, పిచ్చివాడు అనేవారు, రకరకాల వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. అటువంటి దశలోనే ఇస్లాం మొక్కై లేచి ఆ తర్వాత తోటలా వెలిసింది. నిన్న ఒక అబ్బాయి, నా మిత్రుడు, హైదరాబాద్లో నుండి ఫోన్ చేశాడు. signature studio అని ఒకటి ఉందండి ఆర్ఎస్ఎస్ వాళ్ళది. అందులో పిలిచి మాట్లాడి వాగ్వివాదాలు అవి ఇవి చేసుకుంటూ, దాని పేరు డిబేట్ అని పెట్టుకుంటూ, అవతల వ్యక్తిని వినడం కన్నా అవతల వ్యక్తి మీద కేకలేయడం ఎక్కువగా ఉంటుంది. అటువంటిది జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా వారికి ఉన్న లాభం వారికి ఉంటుంది. అయితే నిన్నటి రోజు నేను చూసిన వీడియో ఏంటంటే, మహేందర్ అనే వ్యక్తి ఎవరైతే సిరాజుర్ రహమాన్తో సమీతో డిబేట్లో పాల్గొన్నాడో ఆయన ఖురాన్లోని కొన్ని వాక్యాలు, ఎందుకంటే నాకు సంతోషం ఏమైందంటే దివ్య ఖురాన్ నేను నమ్ముతాను, ఇది
దివ్య ఖురాన్ని నేను కూడా దివ్య ఖురాన్గా భావిస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే నిజమైన దేవుడు ఖురాన్లో ఉన్నాడు అని చెప్పేసి చాలామంది ఇస్లాం సోదరులు చెప్తా ఉన్నప్పటికీ నిజం
గ్రంథమని నమ్ముతాను ఇలా పెట్టుకొని చెప్పాడు. అల్లా గ్రంథమని నమ్మినప్పుడు అల్లా చెప్పిన వాక్యాల మీద పరిశీలన కూడా చాలా అవసరం. ఖురాన్ స్వయంగా చెప్తుంది, అఫలా యతదబ్బరూనల్ ఖురాన్, మీరు ఖురాన్ గమనించి చదవరా? ఖురాన్ చెప్పింది కాబట్టి మీరు పరిశీలించిన దానికి మీకు అభినందన తెలుపుకుంటున్నాను. అయితే మీరు అడిగిన చాలా ఆయత్లు అక్కడ అడిగారు. నేను హైదరాబాద్ వచ్చి చెప్పడం అన్నది, ఎందుకంటే నేనైతే డిబేట్ అనేది ఎప్పుడు చేసిన వ్యక్తిని కాదు. డిబేట్ అన్న విషయాన్ని కూడా నేను ఎప్పుడూ నా అభిప్రాయంలో డిబేటు గెలుపు ఓటముల వైపు ప్రయాణమే కానీ సత్యాసత్య విశ్లేషణ అయితే కాదు, అన్వేషణ కూడా కాదు. అదేమవుతుందంటే ఎదుటి వ్యక్తిని జయించాలన్న ఆలోచన తప్పితే మరొకటి ఉండదు. కొద్దిమంది డిబేట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళు చేస్తూ ఉంటారు. నేనైతే అంతటి ఎక్స్పర్ట్ని అయితే కాను. అయితే ఖురాన్ విషయం ప్రశ్న వచ్చింది కాబట్టి, అది పేర్లెత్తి చెప్పాడు కాబట్టి, దువాత్ కానీ జమాతులు కానీ పండితులు కానీ చెప్పండి అన్నాడు. కాబట్టి నాకు తెలుగు భాష వచ్చే ఒక సామాన్యమైన ధర్మ ప్రచారకుణ్ణి ఖురాన్ని నేను ఆయన అడిగిన ప్రశ్నలో మొట్టమొదటి ప్రశ్న, ఎందుకంటే సీరియల్ పెడితే బాగుంటుంది, ఆయన ఎలా పడితే అలా అడిగాడు. ఖురాన్ని సీరియల్ పరంగా చదవడం అలవాటు. మరి సూర్య బకరలా అంటే సూర్య బకరా రెండవ సూర, అందులో 256వ ఆయత్ మీద ప్రశ్నించాడండి. ఏ ఆయత్ అయితే నేను ఇందాక
రెండో సూరా 256వ ఆయత్.
చదివానో ఆ ఆయత్ మీద తను ప్రశ్నించాడు. ఈ ఆయత్ అనువాదాన్ని చూద్దాం. లా ఇక్రాహ ఫిద్దీని ఫత్తబయ్యన రుష్దు మినల్ గై. ధర్మావలంబనలో ఎటువంటి బలాత్కారం లేదు. సత్యవాకు అసత్య భావనల నుండి ప్రస్ఫుటంగా వేరు చేయబడింది. ఫమన్ యక్ఫుర్ బిత్తాగూతి వమన్ యుమిన్ బిల్లాహి ఫఖద్ ఇస్తంసక బిల్ ఉర్వతిల్ ఉఫ్కా. ఇక తాగూత్ను తిరస్కరించి అల్లాహ్ను విశ్వసించిన వ్యక్తి నిజానికి గట్టి ఆధారాన్ని పట్టుకున్నట్లే. లన్ ఫిసామ లహ వల్లాహు సమీఉన్ అలీం. అది ఎన్నటికీ తెగిపోనటువంటిది. అల్లాహ్ అంతా వింటున్నాడు, సమస్తము తెలిసినవాడు. మరి ఈ ఆయత్ మీద ఆయన ప్రశ్న అండి, తాగూతును వదిలి అంటే ఆయన ఆలోచన ఏంటంటే తాగూత్ అంటే ఏంటి అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఆలోచనలో వచ్చి ఉంటుంది. తను ఏదైతే ఊహించుకున్నాడో దానికి అది అలవర్చుకొని చూసి ఉంటాడు. ఖురాన్ గ్రంథం ప్రతి ఆయత్ మరో ఆయత్తో ఖురాన్ గ్రంథ అవతరణ, దాని సమయము, దాని సందర్భము, ఎందుకు అవతరించిందన్న జ్ఞానం లేకుండా ఖురాన్ని కనుక చదివితే అది నువ్వు ఏ దిశలో పోతే ఆ దిశలో తీసుకెళ్తుంది. ఎందుకంటే ఖురాన్ గమనించి చదవమన్నప్పుడు నీకేంటంటే తెలిసిన వాళ్ళ దగ్గర కూర్చొని దాని గురించి తెలుసుకోవడం చాలా అవసరం. సూర్య బఖరాలోని ఆయత్కు ముందు ఆయతల్ కుర్సీ ఉంది. అల్లాహులా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ ఖయ్యూమ్ అని చెప్పి ఆయతల్ కుర్సీ ఉంది. ఒకవైపు అల్లాహ్ ఔన్నత్యము, అల్లానే ఎందుకు ఆరాధించాలి అన్న విషయాన్ని అక్కడ వివరించిన తర్వాత ఇక్కడ ఏం చెప్తుందంటే లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం, దీన్ అంటే ధర్మం, ధర్మం విషయంలో బలవంతము బలాత్కారము లేదు. అల్లా మానవుణ్ణి స్వతంత్రుడిగా సృష్టించినాడు. ఆ స్వతంత్రత మానవుడికిస్తూ సత్యము ఏంటో చెప్పాడు, అసత్యం ఏంటో చెప్పాడు. మరి అటువంటి సమయంలో అతను సత్య అసత్య విశ్లేషణతో సత్యం వైపుకు రావాలన్నది దైవం వైపు నుండి మానవుడికి మార్గదర్శనం. ఇస్లాం అంటే ధర్మము అని అర్థము అని చెప్పి ప్రజలు వెళ్తారు. ఇస్లాం అంటే దైవదాస్య విధానము. ఆ దైవదాస్య విధానమే అసలు ధర్మం.
అందుకే దీన్ అనే పదం ఎందుకు వాడబడిందంటే, సిల్మ్ అంటే స్వయం సమర్పణ, సలాం అంటే శాంతి. ఎవరైతే తన మనోవాంఛలకి, సమాజ కట్టుబాట్లకి, మానవుడు కల్పించుకున్న కాల్పనిక విధానాలకు అతీతంగా అన్నింటినీ పక్కన పెడుతూ ఎవరైతే కేవలం సృష్టికర్త అయిన అల్లాహే దైవం, ఆయన చెప్పిన ఆజ్ఞల ప్రకారం జీవించడమే ధర్మం. ఎందుకంటే సృష్టికర్త చెప్పిన విషయాన్ని సృష్టి ఆచరించడం ద్వారా సృష్టి తనకు కానీ ఇతరులకు కానీ కష్టం కలిగించదు, అది శాంతిని సమాధానాన్ని పొందుతుంది అన్నది అసలు అర్థం. ఏ మీ దగ్గర లేదా యశనామ మహర్దశయే అని? దేవుని ఆజ్ఞాపాలనయే దేవనామ స్మరణ అని ఉంది భగవద్గీతలో. లేదా 16:24లో ఎవరైతే యశాస్త్ర విధి మృత్యుజ్జే వర్తతే కామకారత నససిద్ధిమవాప్నోత్ని న సుఖం న పరాంగతం. ఎవడు శాస్త్రోక్తమగు విధిని విడిచిపెట్టి తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాడో వాడు ఇహంలో శాంతి, మరణం తర్వాత మోక్షం పొందలేడని మీ దగ్గర కూడా ఉంది. భాష మారిన కారణంగా నేను అంగీకరించనంటే అది మీ ఇష్టం. ఎందుకంటే దైవధర్మం ఎక్కడొస్తుంది అంటే ఎక్కడైతే విషబీజాలు నాటుకొని వాటి నుంచి విత్తు నుంచి చెట్లు మొదలవుతాయో అక్కడి నుంచి దైవం దాన్ని తొలగించడం చేస్తాడు. చివరి విత్తు ఎక్కడ నాటబడి ఉన్నింది అంటే అరేబియాలో ఉన్నింది. అక్కడి నుంచి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి అరేబియాలో అరబీ భాషలో ఈ సందేశం ఉంది. కాబట్టి సోదరులారా, ఇస్లాం సందేశం ఇవ్వగలమే కానీ ఎవరిని బలవంతం చేయడం కానీ, ఎవరిని బలత్కారం చేసి మీరు అంగీకరించండి అని కానీ, ప్రలోభ పెట్టి ఇస్లాం వైపుకి రండి అని కానీ మేము ఆహ్వానించం. ఎందుకు అంటే ఈ ఆయత్ చెప్తుంది కాబట్టి. మనిషి అన్వేషించాలి, సత్యం తెలుసుకోవాలి, సత్యాన్ని బట్టి నడవాలి. ఇక దాని తర్వాత ఆయత్లో భాగం ఏంటి అంటే, ఇది అసలు ప్రధానమైన విషయం. ఇక తాగూతును తిరస్కరించి అల్లాహ్ను విశ్వసించిన వ్యక్తి నిజానికి గట్టి ఆధారాన్ని పట్టుకున్నట్లే. మిత్రమా, ఇక్కడ తాగూతు అంటే ఏంటి అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, వీళ్ళు చేసే ఆరాధనా క్రమాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఏదో చెప్పినట్లుంది అని. అసలు తాగూత్ అంటే అరబీలో నిఘంటు అర్థం ఏంటి అంటే, ఏ వ్యక్తి అయితే ధర్మం హద్దులు మీరి తన ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తాడో ఆ వ్యక్తిని తాగూత్ అంటారు. ఖురాన్ పారిభాషిక పదంలో ఏముంది అంటే, ఖురాన్ పారిభాషికంగా ఏం చెప్పుకొని వస్తుందంటే, ఏ వ్యక్తి అయితే ధర్మాన్ని అతిక్రమించడమే కాదు, తనే దైవమని ప్రకటించే విధానం ఉందో ఆ దైవమని ప్రకటించిన వ్యక్తి, అలాగే తన మాటల చాతుర్యంతో తనలాంటి దైవదాసుల్ని దైవాలుగా చేసి ఆరాధించమని ప్రకటించే వ్యక్తుల్ని తాగూత్ అని చెప్పడం జరుగుతుంది. ఇది చివరి దశ. అసలు తాగూత్ మూడు దశల్లో ఉంటుందండి.
తాగూత్ అన్నది 3 దశల్లో ఉంటుంది. అందులో ముస్లిం కూడా వచ్చేయచ్చు, ఎవరైనా వచ్చేయచ్చు. కాబట్టి సోదరుడు అర్థం చేసుకోవాలి. మీ దగ్గర కూడా ఉంది కదా, ధర్మాన్ని అనుసరించండి. మీరు సర్వే జనా సుఖినోభవంతు అన్నారు. ఆ గ్రంథం చదివితే మీకే అర్థమవుతుంది. సుర సంబంధీకులు, అసుర సంబంధీకులు, అహం ఈశ్వర. నేను చెప్తున్న ఈ ఆయత్ ప్రకారం అహం ఈశ్వర పతంతి నరకే శుచౌ అనుంది. ఎవరైతే అహం ఈశ్వర అంటాడో వాడు నరకంలో పడతాడని ఉంది. నేను చెప్పడం ఏంటి, అక్కడే ఉంది. అంటే ఎవరు చెప్పింది నేను వినను, దైవం చెప్పింది వినను, ధర్మం చెప్పింది వినను, నేనే దైవాన్ని, నేనే చెప్పేది అని చెప్పి ఎవడైతే అంటాడో వాడు నరకానికి పోతాడని ఉంది. అలా ఎందుకుంది అని నేను అడగను, ఎందుకంటే అది కరెక్ట్ కాబట్టి. అదే ఈ విషయం. కాబట్టి ఇక్కడ మొదటి దశ ఏంటంటే ముస్లింలైన మనం ముందు సంస్కరణ కోసం, మీ అందరి కోసం, నా కోసం ముందు నేను, ఆ తర్వాత మీ అందరి కోసం చెప్తున్న విషయం ఏంటంటే, ఎవరైతే ముస్లిమై ఉండి అల్లాహ్ను ఆరాధ్యుడిగా నమ్మి ప్రవక్తలందరినీ గౌరవించి, గ్రంథాలన్నింటినీ గౌరవించి, ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అంతిమ దైవ ప్రవక్త, ఖురాన్ అంతిమ గ్రంథంగా నమ్ముతున్నాడో ఆ వ్యక్తి దైవాజ్ఞాబద్ధమైన జీవితానికి వ్యతిరేకంగా దైవాజ్ఞ తిరస్కార విధానాన్ని అలవర్చుకుంటే దాన్ని ఫిస్క్ అంటారు. పాపాత్ముడు, ఫాసిహ్ అని పిలుస్తారు. ఫిస్క్ అంటే పాపం చేసేవాడు, పాపాత్ముడు. ఇది మొదటి దశ. ఇక రెండో దశ ఏంటంటే స్థాయి పెరిగి అల్లాహ్ ఈ విధంగా సెలవిచ్చారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఇలా చెయ్యమని చెప్పారు అని ఎవరైనా సంస్కరణ నిమిత్తం చెప్తే నేను ఈ విషయాన్ని అంగీకరించను. గతంలో ఒకసారి ఒక ముస్లిం చేశాడు నాతో వాదన, నాకు ఆశ్చర్యం వేసింది. కాబ్ బిన్ అష్రఫ్ విషయంలో జరిగిన దానికి చెప్తే అలా ఎలా చేస్తారు అని మాట్లాడాడు. అతనికి తెలీదు అది కుఫ్ర్లోకి వెళ్తుంది. కుఫ్ర్ అంటే ఏంటంటే, ముందు చాలాసార్లు వివరించాను నేను, కుఫ్ర్ అంటే దాచడం అని అర్థం.
మీరు మమ్మల్ని కాఫిర్ అంటే ధర్మభ్రష్టులుగా,
అందుకే అరబీలో రైతును కాఫీర్ అంటారు. విత్తనాలు భూమిలో దాచుతాడు కాబట్టే అతన్ని కాఫీర్ అని పిలుస్తారు. కాఫీర్ అంటే మనోళ్ళు దాని అర్థం తీసి ఈ మతస్థుల్ని గురించి వీళ్ళు అంటున్నారని చెప్పి ప్రచారంలో ఉన్నారు. కాఫీర్ అంటే అరబీ భాషకు వాస్తవ అర్థం రైతు, కుఫ్ర్ అంటే దాచడం అని అర్థం. కానీ మనిషిని ఎందుకు కాఫీర్, మామూలు అందరినీ ఎందుకన్నారు అంటే, ఎవరైతే సత్యం అర్థం చేసుకున్న తర్వాత సత్యమని తెలిసి కూడా దాన్ని తిరస్కరిస్తాడో అతను చేస్తున్నది కుఫ్ర్. అలా చేసే వ్యక్తి కాఫీర్ అవుతాడు. ఇది తాగూత్లో రెండో దశ.
చివరి దశ తాగూతని పిలువబడేది ఏంటి అంటే, ఏ వ్యక్తి అయితే ఫిరౌన్లా, నమ్రూద్లా అహం ఈశ్వర, నేను దేవుణ్ణి, నన్ను మీరు ఆరాధించాలి, నేనే మీకు సర్వస్వము అని ప్రకటించుకుంటాడో ఆ వ్యక్తి, అది కాదు కానీ ఒక్కడు ఉండొచ్చు కానీ నేను తయారు చేసిన వాడు లేదా నాలాంటి వాళ్ళు అందరూ కూడా ఆ ఒక్కడితో సమానమే, ఆ ఒక్కడిగేంటి వీళ్ళు కూడా దైవాలే అని ప్రకటించడం కూడా తాగూతు. కాబట్టి తాగూతును వదిలి అంటే దైవ తిరస్కార వైఖరి, దైవమన్న అహంకార వైఖరి, నేను దైవానన్న అహంకార వైఖరి, ఒక్కడి స్థానంలో అనేకాన్ని సృష్టించే వైఖరిని ఎవరైనా తిరస్కరించి అల్లాహ్ను తమ దైవంగా విశ్వసించారో వారు గట్టి ఆధారాన్ని పట్టుకున్న వాళ్లే. మరి వారు ఎన్నటికీ తెగని ఆధారాన్ని పట్టుకున్న వాళ్ళు. ధర్మం కూడా అదే అంటుంది కదా. శ్రీకృష్ణమూర్తి కూడా ఏమంటాడు, అర్జున సత్యములోకెల్లా పరమసత్యమును నీకు తెలిపి తిని, సత్య అసత్య విశ్లేషణతో సత్యమును మాత్రమే గైకొనుము, అసత్యం గైకుంటే నరకానికి పోతావు. నేను చెప్పడం కాదు, ఆయన చెప్తున్నాడు. అదే ఇక్కడ చెప్తే నీకు భాష మారింది కాబట్టి వేరే ప్రాంతంలో దైవ సందేశం ఆ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు మొత్తం ప్రపంచానికి వచ్చింది కాబట్టి భాష మారిన కారణంగా, ప్రాంతం మారిన కారణంగా నేను ఆ దైవం చెప్పిన విషయాన్ని అంగీకరించడం అంటే అది నీ ఇష్టం. ఎందుకంటే ఇక్కడ బలవంతమే లేదు. అలాంటి సమయంలో ఈ దేశంలో ఉండటానికి మీరు అర్హులో కాదో మీరు తేల్చుకోండి అన్నట్టు ఇటువంటి ఆయత్లన్నీ పెట్టి మాట్లాడడం ఏదైతే ఉందో చాలా పెద్ద పొరపాటు. ముందుగా ఆర్య సమాజికులతో కలిసి నేను చెప్తున్నది ఏంటో మీరు పరిశీలించుకోండి, మీ మధ్యలో ఉన్న విషయాలు. వాళ్ళు కూడా బహుదైవారాధకులు కాదు, బ్రహ్మ సమాజికులు బహుదైవారాధకులు కాదు. వాళ్ళు యాగాలు అవి చేస్తారు, అది వేరే విషయం. కానీ వాళ్ళు ఒక్క దేవుణ్ణి నమ్మేవాళ్ళు. కాబట్టి ప్రశ్న మాతో కాదు కదా. కొన్ని విషయాలు ముస్లింలు ముస్లింలే పరిష్కరించుకోవాల్సినవి ఉంటాయి, అలాగే సనాతనులు సనాతనులు కూర్చొని పరిష్కరించుకోవాల్సినవి ఉంటాయి, అలాగే క్రైస్తవులు క్రైస్తవులు కూర్చొని పరిష్కరించుకోవాల్సినవి ఉంటాయి. అవి ఎత్తుకుని ఇతరులను అడగడం ఇది ఆలోచించవలసిన విషయం. అల్లాహ్ ఆయన అన్వేషణలో చాలా అయితే మాట్లాడే విధానం చాలా బాగుంది, అభినందిస్తున్నాను వ్యక్తిని. మంచి వాయిస్, బాగా మాట్లాడతాడు. ప్రశ్నించిన దానికి కూడా నేను అభినందిస్తూ అల్లాహ్ మీకు సద్బుద్ధిని సజ్ఞానాన్ని ప్రసాదించి రుజుమార్గదర్శనం చేయాలని అల్లాహ్ను వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా స్థానం తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.